Responsible jeweller ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
నగరపాలక సంస్థ కార్యాలయంలో కార్పొరేషన్ పరిధిలోని కార్పొరేటర్లు మరియు కాంట్రాక్టర్లతో సమీక్ష నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే దామచర్ల నగరంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. ఆయన వెంట మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావు మరియు స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు. సమీక్ష సందర్భంగా ఎమ్మెల్యే ఊర చెరువు పూడ్చడం పనులు పరిశీలించగా, తర్వాత అద్దంకి బస్టాండ్ వద్ద చేపట్టిన డ్రైనేజ్ పనులు పురోగతి సమీక్షించారు. కమిషనర్ వెంకటేశ్వరరావు ఎమ్మెల్యేకు పనుల ప్రగతిని వివరించారు. పరిశీలనలో ఎమ్మెల్యే పలు సూచనలు చేశారు.
వాటర్ ఉంటే మీకు సీపేజ్ కూడా ఏరియా అంతా వాటర్ వస్తుందా?
కాలువ
దగ్గరికి.
మామూలు
పోవడానికి లేదా రాంబాబు?
నా కొంచెం సైడ్కి రండి అన్న, కొంచెం మీరు సైడ్కి వస్తే.
పక్కన వాళ్ళకి.
ఓరి వెళ్ళిపోయాడు అసలు మనం వీళ్ళు అడ్డం వచ్చే లోపు. ఈ ఫోర్ ఫీట్స్ బయటకు వచ్చారు. అన్నా అన్నా సైడ్ కన్నా. ఏం కాదులేరా, వచ్చింది. పెద్ద వచ్చింది. ఏం చేయలేము. పెట్టుకో.
ఉన్నారన్న ఎన్టీఆర్ బొమ్మ దగ్గర. ఎన్టీఆర్ బొమ్మ అన్నా, అటు నుంచి వచ్చారన్నా.
కార్పొరేటర్ గారు ఇటు తిరగండి.
ఏ రాయగారు ఎక్కువ ఏడంతా భయం ఏడా కాలం ఉందన్నా. ఇక్కడ ఉన్నారు ఇరవై మూడులో.
రిజిస్టర్ అయిన తర్వాత చేద్దాం. రోడ్డు వైండింగ్ చేసి ట్రైన్స్ కూడా చివరే తీసుకుంటాం. అయిన తర్వాత కావాలంటే చేద్దాం.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.